మన సమస్యల పరిష్కారం కోసం ఐఎఫ్టి అంటే మీరందరూ కూడా కార్మికులుగా, రాయలసీమ కార్మికులుగా మీరందరూ ఉండాలి. మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, రాయలసీమ కార్మిక డబ్బులు, రాయలసీమ కార్మికుల డబ్బులు, రాయలసీమ కార్మికుల పిఎఫ్ డబ్బులు, రాయలసీమ కార్మికుల పిఎఫ్ డబ్బులు, రాయలసీమ మిల్లు యాజమాన్యం ఉండి వైఖరి నశించాలి. రాయలసీమ మిల్లు యాజమాన్యం ఉండి వైఖరి జిందాబాద్, జిందాబాద్.
ఇవ్వాలి పిఎఫ్ ను పెన్షన్ వెంటనే.
కట్టాలి.
ఇరవై ఐదు సంవత్సరాలుగా మూతపడ్డ కార్మికులకు పెన్షన్ పిఎఫ్ ఇవ్వలేకుండా
మంది వైఖరి నశించాలి. కార్మికులపై మేనేజ్మెంట్ మంది వైఖరి కట్టాలి. కార్మికులు రాయలసీమ పీఎఫ్ డబ్బులు వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
అవినాభావ సంబంధం ఉన్నది కాబట్టి ఈ కోణంలోనే మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళ మద్దతుని వాళ్ళు అంగీకరించి మన సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేసేటట్టు వాటినే మనం పరిష్కరించుకోవాలి. ఘర్షణ వాతావరణం వద్దు అనేది మనం మొదటి నుంచి చెప్పేటట్టు సమస్య. కాబట్టి చాలా సామరస్యంగా మన సమస్య.
మిత్రులారా, ఈనాడు ఈ శిబిరం నాలుగు రోజులుగా నిర్వహించబడుతున్నట్టు ఇప్పుడే వెంకప్ప గారు చెప్తున్నారు. ఖచ్చితంగా మన ఆదోనికి పట్టినంత దరిద్రం ఈ దేశంలో ఏ పట్టణానికి లేదని చెప్పేసి మనం అనుకోవాల్సిన దుస్థితి మన కళ్ళ ముందుంది. ఒకప్పుడు ఈ mill full night, half night, general shift నడుస్తుంటే ఈ రోడ్డు ఎట్లా ఉండింది, ఈ రోడ్డు ఈ రోజు ఎట్లా ఉంది అనేది చూస్తూ ఉంటేనే ఇది చాలా ఘోరాతి ఘోరంగా తయారైంది. గతంలో ఉన్న మేనేజ్మెంట్లు లాభాలు పిండుకొని ఎప్పుడైతే మిషనరీ వాటి యొక్క సామర్థ్యం తగ్గిందో దాన్ని నవీకరించక వచ్చే నష్టాలంతా కూడా కార్మికుల మీద, కార్మికుల సంఘాల మీద నెడుతూ దాన్ని ప్రైవేట్ పరం చేసి ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే మనం చూస్తున్నాం. దీన్ని వాళ్ళు చేసుకునేది చేసుకుని, కానీ చట్టపరమైన హక్కు పిఎఫ్ అనేటువంటిది రాజ్యాంగబద్ధమైన హక్కు, అదే మా బాధ. ఎందుకంటే ఈ దేశంలో అంతో ఇంత మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇస్తున్నాను. నా పేరు ఆదినారాయణ, నేను ఆడా కన్వీనర్ గా ఈ దీంట్లో సంఘీభావం చేస్తున్నాను.
సోదర సోదరులందరికీ మొదట నా యొక్క ఈ సమావేశానికి హాజరైనటువంటి కార్మికులు అయితేనేమి, కార్మిక సంఘాలు అయితేనేమి, ముఖ్యంగా ఈరోజు మన అదృష్టం ఏమంటే ఆహ్వానం ఉందో లేదో తెలియదు కానీ ఇండస్ట్రి ఇండస్ట్రియలిస్టు, క్యాపిటలిస్టు, కార్యకర్తగా ఎన్నో పోరాటాలు చేసినటువంటి శ్రీ ఆదినారాయణ రెడ్డి గారు రావడము మనందరి అదృష్టము. పోతే మనం అందరూ ఇప్పుడు మేనేజ్మెంట్ కోసము ఎదురు చూస్తా ఉన్నాం. నిన్న రాత్రి చర్చలు అయితే ఫలప్రదంగానే ఉన్నాయి. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. మనం కూడా అదే ఆశిస్తాం. ఒకవేళ అది సక్సెస్ కాకపోతే కాకపోతే అవుతుందనే ఆశిస్తున్నాము. కాకపోతే మాత్రమే ఇది కొనసాగుతుంది. మళ్ళా ఉద్యమము ఉద్రిక్తంగా మారుతుంది. ఇప్పుడు రిలే చేశారు, నిత్య నిత్య నిరాహార దీక్ష ఆరంభం చేస్తే అది నాతోనే ఆరంభమవుతుంది. పరిస్థితి ఉన్నా నేను వస్తానే ఉన్నాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ ఒక మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ కార్మికుల.
రాయలసీమ మిల్లు అంటే గతంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాల కింద ఫుల్ పదమూడు వందల మంది కార్మికులుగా పనిచేసే వాళ్ళు. పదమూడు పనిచేసే పనిచేసే సందర్భంగానే ఆ కార్మికులు లాకౌట్ అయిన తర్వాత సుమారు పదకొండు వందల మంది వరకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా మేనేజ్మెంట్ సంబంధించింది సహకరించింది. అలాగే నూట యాభై రెండు వందల మంది కార్మికులకు ఇంకా రావాల్సిన పెండింగ్ డబ్బులు పిఎఫ్ కావచ్చు, మిగతా బకాయిలు గ్రాడ్యుయేట్ కావచ్చు, ఆ విషయాలు ఇంకా పెండింగ్ లోనే ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆ విషయంలో మేనేజ్మెంట్ ఇంతవరకు కూడా ఏం చెప్పుకుని నేమకు ప్రవర్తిస్తుంది. అలాగే రెండు ఐఎఫ్టి ఆధ్వర్యంలోన రెండు సంవత్సరాలు అంటే అంచెలంచెలుగా పోరాటం చేయడం జరిగింది. అంటే కార్మిక అంటే లేబర్ ఆఫీసర్ కి అంటే మన సబ్ కలెక్టర్ గారికి అవసరమైతే మన కడప కూడా పోవడం జరిగింది. ఐఎఫ్టి ఆధ్వర్యంలో కార్మిక కార్మికులు తోలుకొని అలాగే లేబర్ కర్నూలు లేబర్ ఆఫీసర్ కూడా పోవడం జరిగింది. ఆ పోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా మేనేజ్మెంట్ గతంలో కూడా రెండు మాటలు మూడు మాటలు ధర్నాలు నిరసనలు తెలిపినప్పుడు చర్చల పేరు మీద ఐఎఫ్టి బృందాన్ని పిలుచుకొని కార్మికులు మాట్లాడి పోరాటం మన పెద్ద ఎత్తున చేస్తామని తెలుపుతూ నా పేరు ప్రసాద్, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షుడు. కార్మికుల ఐక్యత.